మీరేమంటారు? మీ ఒపీనియన్ ఏంటి అసలు బెట్టింగ్ యాప్?
ఫస్ట్ ఇన్ఫ్లుయెన్సర్లు అందా ఇట్లా ప్రమోషన్, దాన్ని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి ఇన్స్టాగ్రామ్లోకి రండి, ఇన్స్టాగ్రామ్లోకి రండి, గివ్వేస్ ఇస్తాము అని చెప్పి నా కొడుకులందరినీ లోపల పడేయాలన్న. ఎందుకంటే ఫస్ట్ థింగ్ రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ మన తెలంగాణ స్టేట్ నుంచి గవర్నమెంట్ ఎంప్లాయ్ తను పింఛన్ కోసం వచ్చిన డబ్బులంతా బెట్టింగ్ యాప్స్లో పెట్టేసి బయటికి రోడ్డు మీదకి వచ్చి వన్ వన్ వీక్ ఏమో అండర్ గ్రౌండ్ నుండి బయటకు వచ్చి వాళ్ళ పిల్లలు ఇద్దరు చేతిలో పట్టుకొనేసి వాళ్ళ వైఫ్ని రోడ్డు మీద కూర్చోబెట్టి అదే నిలబెట్టించి రేవంత్ సార్ని అడుక్కున్నాడు, ఒక వన్ మంత్ టైం ఇవ్వండి, ఎంతైతే నేను బెట్టింగ్ యాప్స్లో పోగొట్టానో అంతా మళ్ళీ నేను ప్రజలకు పంచుతా అనేసి. ఆ స్టేజ్ దిగజారిపోతున్నారు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్. ఒక ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు అమాయకులు ఉంటారు. అమాయకులు ఉన్నప్పుడు వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వాళ్ళ మాటకు మిలియన్ ఫాలోవర్స్. ఇప్పుడు local boy Nani V C Sajjanar sir ఒక వన్ వీక్ బ్యాక్ తను కూడా రెస్పాండ్ అయ్యిండు లోకల్ బాయ్ నాని మీద. ఆయన అసలు ఆయనే వానికి సిగ్గన్నుందా వానికి, వాని పిల్లంతో నా చేసేది, వాని పిల్లంతో ఇంకోటి చేయమను, వానికి మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు.
బ్రో బ్రో ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఇప్పుడు దాంట్లో ఏం లేదు, మీరు మందు తాగుతారా?
లేదు ఏ అలవాట్లు.
ఏ అలవాటు ఏమి లేవా?
తాగేదానికి అందరు తాగుతారు.
అది వాళ్ళ పిల్లంతో తను ప్రమోట్ చేసిండు. ముప్పై వేలు అడిగితే నలభై వేలు అంట. వాళ్ళ అయ్యే సొత్తు జాగిరే, అది నాకు అర్థం కాదు. నలభై వేలు పెట్టి పోయి షాపింగ్ చేసుకోపోయి ఇంకేమన్నా కావాల్సి కూడా ముప్పై వేలు ఫోన్పే కొడతా పో అంటాడు వాడు. మనకు తెలియని ఉందే. అదే వి సజ్జనార్ సారు ఒక నిన్న లేదు మొన్ననే నాన్వేషణ ప్రపంచ యాత్రికుడితో వీడియో కాల్ మాట్లాడుకుంటా ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళని షార్ట్ షార్ట్ లిస్ట్ చేయండి, చూద్దాము వాళ్ళు ఏడు వరకు పోతారు అనేసి మొన్న two days back V Sajjanar sir మాట్లాడిండు. ఇంకా ఇలా చాలా ఇప్పుడు మిడిల్ క్లాస్ పీపుల్స్ ఏమవుతారంటే వాళ్ళని ట్రస్ట్ చేసి వాళ్ళని నమ్మి ఇట్లా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసుకుంటా వాళ్ళవే వాళ్ళనే ఫాలో అవుతూ ఒక వన్ రూపీ పడితే వన్ రూపీ వస్తుంది అనుకొని ఎవరైనా ఆశ పడ పడేవాళ్ళు ఉంటారు. వీళ్ళకందరికీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి వాళ్ళ దాంట్లో పెట్టేసి అమౌంట్ డిపాజిట్ చేసుకొని ఫాస్ట్ విత్ డ్రా టెలిగ్రామ్లోకి వచ్చి ఈ లింక్ బయోని క్లిక్ చేయండి. ఈరోజు బ భయ్యా సన్నీ యాదవ్ కూడా ఈరోజు అరెస్ట్ అరెస్ట్ కావడం జరిగింది. ఇవ ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే అందరూ మారుతారని, బెట్టింగ్ వేసే వాళ్ళందరూ మారుతారని చెప్పలేం, కానీ ఒక థర్టీ పర్సెంట్ ఇలా పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి ఆపిస్తే ఒక థర్టీ పర్సెంట్ క్యూర్ అయిపోయినా సెవెంటీ పర్ సెవెంటీ పర్సెంట్ cure అయిపోయినా థర్టీ పర్సెంట్ లోపల లోపల ఆడేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా చాలా యాప్స్ గవర్నమెంట్ కూడా చాలా యాప్స్ ప్రమోట్ చేసి, అంటే పెద్ద పెద్ద స్టార్స్ కూడా గవర్నమెంట్ యాప్స్ని ప్రమోట్ చేసిండ్రు.
బ్రో
ప్రమోట్ చేసి వాళ్ళు జిఎస్టీ ట్యాక్సెస్ సర్టెన్ అమౌంట్ వరకే వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెట్టిండ్రు. అదే కొన్ని కొన్ని బ్యాన్ అయిన యాప్స్ అట్లేం రిస్ట్రిక్షన్స్ లేవు.
బ్రో ఇప్పుడు పాన్ పరాగులు ఇలాంటి బోల్డెన్ బొమ్మలు పెడతారు, అవి గినంగా ఆరోగ్యానికి హానికరమే.
అవును అవును
అది తింటే ఇంకా డేంజర్, క్యాన్సర్ వస్తాయి, రోగాలు వస్తాయి, చచ్చిపోతారు.
అవును అవును అవును
మందు తాగొద్దు అంటారు, దాని మీద మద్యపాన హానికరం ఉంటుంది. యాడ్లు వేస్తారు, పాన్ పరాలు గుట్కాలు అన్నీ నములుతారు, నములుతారు నములుతారు.
అవునవును అవును
కానీ నువ్వు నములుతున్నావా?
లేదు.
అలవాట్లేదు కదా, నీకు ఇష్టం లేదు, నువ్వు నమ్మలే, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది.
అవును అవును అవును
అదేవిధంగా బెట్టింగ్లో ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటున్నావారో నువ్వు పెట్టట్లేవు, నీకు దాని గురించి తెలుసు.
అవును అవునవును
దాని మీద వాడు తెలుసు నువ్వు నాశనం అవుతా అని తెలిసి వాడు బెట్టింగ్ పెడుతున్నాడంటే ఎవరికి నష్టం? చచ్చిపోతా అని తెలిసి వాడు గుట్క తింటున్నాడంటే ఎవరికి నష్టం?
అన్న నువ్వు చెప్పేది కరెక్టేనా?
మరి వాళ్ళకెందుకు అరెస్ట్ చేయట్లేరు?
అందరూ అన్- అదే అదే
అంటే ఆ యూట్యూబర్లు అంటే లోక తక్కువ చూపు అంటే వాళ్ళకి ఎవడు అడగటం లేరు.
అంటే ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్స్ ప్రమోట్ చేస్తున్నప్పుడు ఆ, అవి బెట్టింగ్ యాప్సే.
ప్యాకెట్లు ప్రమోట్ చేస్తున్నారు, ఇప్పుడు ఫోన్లో రమ్మీ ఆడుతున్నారు, జమ్మి ఆడుతున్నారు, ఏదో ఆడుతున్నారు.
అవును అవునవును
మరి వాళ్ళకెందుకు పీకట్లేరు ఎవరు?
అవి ఆ, వాళ్ళు వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఇప్పుడు వీసీ సజ్జనార్ సార్ లేదు, ఇవి banned one not two apps ban చేసిండ్రు మన పిఎం గారు ఆ, ఒక వన్ మంత్ బ్యాక్.
ఇవి జనరేట్ అవ్వదా? మరి అవి బెట్టింగ్ కదా, దానివల్ల జూదం ఆడితే పోదా పైసలు?
అదే అదే ఆహా, వాళ్ళకి
అప్పుడు కళ్ళు దెంగినాయి ఎవరికైనా. ఆడు చెప్పు, నేను అట్లనే పెడతా బ్రో, నువ్వు పెట్టు, చెప్పు, ఆన్సర్ చెప్పు.
వాళ్ళకి వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఇప్పుడు మెయిన్ థింగ్ మెయిన్ థింగ్
అంటే ప్రభుత్వమే చచ్చిపోండ్రా తాగి తినేసి అన్నట్టుందా?
ఇప్పుడు కరోనాలో అందరు చచ్చిపోతున్నప్పుడు కూడా
వాళ్ళు చచ్చిపోను, నేను మన ఇద్దరం మాట్లాడు.
దేశం మారాలంటే ఏం చేయాలి నువ్వు చెప్పు. దేశం మారిపోవాలంటే.
చెప్పు చెప్పు.
ఇప్పుడు కరోనాలో కూడా చాలా మంది చచ్చిపోతున్నారు. వాళ్ళకి రెవెన్యూ జనరేట్ కావాలంటే ఏం చేసింది? చీప్ లిక్కర్ లిక్కర్కి అయితే పెట్టేసిండ్రు కదా. ఇప్పుడు ఈ బెట్టింగ్ కూడా ఇన్ఫ్లుయెన్సర్ మళ్ళీ ఘోరంగా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇంకా ఘోరంగా నీచమైన స్థాయిలో ప్రమోట్ చేస్తున్నారు.
చీప్ లిక్కర్ తాగితే ఎంత నష్టం ఉంటుందో తెలుసు కదా.
ఒక అమ్మాయి, ఇంకా ఆ అమ్మాయి పేరు చెప్పకూడదు కానీ ఆ అమ్మాయి పైనవి కిందివి చూపించి కూడా ప్రమోట్ చేస్తున్నారు. సరే, వాళ్ళని నమ్మి వాళ్ళని నమ్మి అట్లీస్ట్ అట్లీస్ట్ ఒక టెన్ పర్సెంట్ అయినా వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళని నమ్మి దాన్ని ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి దాని మీద బెట్టింగ్ పెట్టడమా ఏదో ఒకటి అయితే జరుగుతుంది. అదే ఇన్ఫ్లుయెన్సర్స్కి ఏం అవసరం అనేసి, అది వాళ్ళకి మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నా సరే అందరూ అదే పనే చేస్తారని బాధ కాదు, ఒక టెన్ పర్సెంట్ అయినా సరే వాళ్ళ ఫాలోవర్స్ చేస్తారు కదా అనేసి అంతే
తెలుసు, నేను అడుగు వస్తా. సో ఓవరాల్గా ఒక్క మాటలో ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ గురించి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరెస్ట్ల గురించి మీరు ఏమంటారు?
అన్న. ఇవైతే బెట్టింగ్ అనేది అయితే చాలా ఘోరం అన్న. ఇప్పుడు డ్రింకింగ్ ఇంకోటి ఇంకోటి రమ్మీ అన్నీ కూడా డేంజరే.
అంటే ఏం కాదు.
కానీ ఇవి ఏమవుతున్నాయంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇవి దీనిల మీద పడేసుకొని వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించుకోవడము. టెలిగ్రామ్లోకి రండి, గివ్వేస్ ఇస్తాం, ఐఫోన్ గివ్ ఎన్నిక వాడు ఏమన్నా సౌకర్యాన్ని భయసన్ని యాదవ్ నాకు అర్థం కాదు. ఆరు ఐఫోన్లు నెలకు ఆరు ఐఫోన్లు వాడు గివ్ ఇస్తాడంట, వాడికి ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంటుంది. అందుకనేసే మన వీసీ సజ్జనార్ సార్ మాట్లాడింది అన్న.
Thank you bro.